నమస్తే, welcome to Studio4 Telugu News. మంగళం వద్దగల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఇక సిపిఎం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉమ్మడి శెట్టివల్లి పంచాయతీలో గతంలో తుడా క్వార్టర్స్ వద్ద కేటాయించిన స్థలంలోనే పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని ప్రభుత్వ అధికారులు సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్న టీడీపీ పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, ఇతర పార్టీల నాయకులు పాల్గొని పేదలకు ఇళ్ల స్థలాలు మంగళం వద్ద కేటాయించాలని తెలిపారు. ఈ నేపథ్యంలో ఇళ్ల స్థలాలకై పోరాడుతున్న స్థానికంగా ఉన్న ప్రజలు, పట్టాదారులు పాల్గొని ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని వాపోయారు. ప్రభుత్వం వెంటనే స్పందించి పేదలకు అండగా ఉంటూ తనకు అనువుగా ఉన్నటువంటి తుడా క్వార్టర్స్లోనే ఇళ్ల స్థలాలు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరారు.
50 మంది పోలీసులు వస్తే పోలీసులు తీసుకెళ్ళడానికి అరగంట సేపు పట్టిందంటే ఆ రోజు అంత పోరాటం తీవ్రంగా మీరు చేయబట్టే సిఐని సైతం ఒకసారి కాదు 3 సార్లు మన కుమారమ్మ నెట్టి నెట్టి తోయేసింది. సిఐ వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మీరందరూ కూడా పోలీసులకు భయపడమని చెప్పి మొన్న నిరూపించారు. రాబోయే రోజుల్లో కూడా మనం భూముల దగ్గరికి వెళ్ళేటప్పటికి మొన్న వచ్చినటువంటి 50 మంది పోలీసులే కాదు, వందలాది మంది పోలీసులు రావచ్చు. ఎంతమంది పోలీసులు వచ్చినా వాళ్ళని ఎదుర్కొంటాం, ఇళ్ల స్థలం సాధించుకోవడానికి మేము పోరాడతామని చెప్పి మీరందరూ కూడా తెలియజేశారు. కాబట్టి రేపటి నుంచి మన దీక్షలో
చెప్పి మీరందరూ పట్టుదలతో ముందుగా వస్తే మీకు అందరికీ అన్ని రకాల అండగా ఉండడానికి సిపిఎం పార్టీ ముందుంటుందని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు, నమస్కారం మిత్రులు.
కాకపోతే నాలుగో రోజు భూముల్లోకి వెళ్ళడానికి మనందరం కూడా సిద్ధం అవుతామని చెప్పి తెలియజేస్తూ చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి వాళ్ళు, ఈ రూరల్ అధ్యక్షులు, జనసేన పార్టీ సంబంధించిన వాళ్ళు కూడా వస్తారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు 5 పంచాయతీలకు సంబంధించినటువంటి అధ్యక్ష కార్యదర్శులు వస్తున్నారు. వారందరూ కూడా రేపటి రోజున జరిగేటటువంటి మన దీక్షలకి వారందరూ కూడా ఆ దీక్షల్లో కూడా రావాలని చెప్పి మీ పార్టీ నుంచి మీరు కూడా ప్రజలకు మద్దతుగా దీక్షల్లో కూర్చోవాలి మీరు కూడా చెప్పి సిపిఎం పార్టీగా కోరుతాను. ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం.
1983లో తెలుగుదేశం పార్టీ స్థాపన చేసినప్పుడు ఈ ఎన్టీ రామారావు పెట్టి ఎన్ని కాలనీలు కట్టించేది, ఇల్లు, గుడ్డ, కూడి అనేది ఒక ఎన్టీ రామారావు ప్రవేశపెట్టింది. తెలుగుదేశం కమ్యూనిస్టు రెండు కలిసి ఈ ఏరియాను డెవలప్ చేయడం జరిగింది. చేసినాక తెలుగుదేశం చూడాలి అయిపోయింది. ఇప్పుడు ఇంకా వెంకటేశ్వర కాలనీ కూడా 4-5 సార్లు పెట్టిస్తే మళ్ళీ కమ్యూనిస్ట్ అందరూ కలిసి ఆ కాలనీ కూడా నిలబెట్టాం. 1983లో తెలుగుదేశం పార్టీ స్థాపన చేసినప్పుడు ఈ ఎన్టీ రామారావు పెట్టి ఎన్ని కాలనీలు కట్టించేది, ఇల్లు, గుడ్డ, కూడి అనేది ఒక ఎన్టీ రామారావు ప్రవేశపెట్టింది. తెలుగుదేశం కమ్యూనిస్టు రెండు కలిసి ఈ ఏరియాను డెవలప్ చేయడం జరిగింది. చేసినాక తెలుగుదేశం చూడాలి అయిపోయింది. ఇప్పుడు ఇంకా వెంకటేశ్వర కాలనీ కూడా 4-5 సార్లు పెట్టిస్తే మళ్ళీ కమ్యూనిస్ట్ అందరూ కలిసి ఆ కాలనీ కూడా నిలబెట్టాం.
ఉమ్మడి శెట్టిపల్లి పంచాయతీలో జగనన్న పట్టాలు ఇచ్చి ఆ పట్టాదారులకు అందరికీ కూడా క్వార్టర్స్ పక్కన కేటాయించారు. ఆ స్థలాలు కాదని చెప్పి చిందేపల్లిలో ఇచ్చారు. ఆ చిందేపల్లిలో పేదలు నివాసం ఉండేదానికి యోగ్యంగా లేని స్థలం కాబట్టి గతంలో తుడా క్వార్టర్స్ ప్రాంతంలో ఇచ్చిన చోటనే స్థలాలు చూపించాలని, ఇల్లు లేని పేదలకు అందరికీ కూడా ఇల్లు ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సచివాలయం దగ్గర ధర్నా, కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వినతిపత్రం ఇవ్వడం లాంటి చేపట్టడం జరిగింది. ఈవేళ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నాం. రేపు రిలే నిరాహార దీక్షలు చేపట్టి 2-3 రోజుల్లో ప్రభుత్వం నుండి స్పందన లేకపోతే గతంలో కేటాయించిన తుడా క్వార్టర్స్ ప్రాంతంలోకి స్థలాలు ఇవ్వాలని చెప్పి మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటంలో ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలని, ఈ పోరాటానికి ఇప్పటికే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు కూడా మద్దతు ఇచ్చారు. అనేక మందిని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వైసీపీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఆలోచిస్తున్నారు. నిజంగా జరుగుతున్న ఈ పోరాటంలో మీకు కూడా చిత్తశుద్ధి ఉంటే పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు జరుగుతున్న పోరాటంలో భాగస్వామ్యం కావాలని చెప్పి ప్రభుత్వం కానీ తుడా క్వార్టర్స్ ప్రాంతంలో ఇవ్వకపోతే పెద్ద ఎత్తున మొత్తం ప్రభుత్వ భూముల్లోకి వెళ్ళి మొత్తం ఇళ్ల స్థలాల కోసం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి సిపిఎం పార్టీకి తెలియజేస్తున్నాం.